ఛత్రపతి శివాజీని హిందూ ధర్మ రక్షకుడు అని ఎందుకు అంటారు? ఛత్రపతి శివాజీని ప్రజలు దేవుడిలా ఎందుకు చూస్తున్నారు? Hi, this is Vijay Kumar. Welcome to my channel. భారతదేశ చరిత్రలో ఏ నాయకుడికి లేనివంటి విగ్రహాలు ఒక్క శివాజీ మహారాజుకి ఎందుకున్నాయి? ఈరోజు నేను ఛత్రపతి మహారాజ్ గురించి పూర్తి చరిత్ర మీకు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఇలాంటి మరికొన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోలు తీసుకురావడం కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్ చేయండి. కేవలం 16 సంవత్సరంలో స్వరాజ్యం కోసం నడుం కట్టి సువిశాలమైన మొఘల్ సామ్రాజ్యాన్ని ఇటు బీజాపూర్ అటు గోల్కొండ సుల్తానులను గడగడలాడించిన మరాఠా హిందూ ధర్మ యోధుడు మన ఛత్రపతి శివాజీ. విజయమో వీర స్వర్గమో, చావో రేవో లాంటి పాతకాల పద్ధతులను స్వస్తి పలికి ఓటమి అంచులో ఉన్నప్పుడు రెండు అడుగులు వెనక్కు వేసి మళ్ళీ పుంజుకొని శత్రువుల మైండ్ బ్లాక్ అయ్యే విధంగా కోలుకోలేని దెబ్బ తీయాలనే కొత్త ఫార్ములాను కనిపెట్టిన యోధుడు. కొండ కోలను ఆసరగా చేసుకుని గెరిల్లా యుద్ధాన్ని వెలుగులోకి తీసుకువచ్చిన మహావీరుడు ఇతనే. ఫాదర్ ఆఫ్ ఇండియన్ నేవీ. మన భారతదేశంలో నేవీని ప్రవేశపెట్టిన మొట్టమొదటి రాజు మన ఛత్రపతి శివాజీ. తన పాలనలో ముస్లిం రాజులకు కూడా అత్యున్నత పదవులను ఇచ్చి సర్వమత సార్వభౌముడు అని పేరు తెచ్చుకున్న ఛత్రపతి శివాజీ. ఛత్రపతి శివాజీ మహారాజ్ మహారాష్ట్రలోని పూణే జిల్లాలోని జున్నార్ పట్టణ దగ్గరలో శివనేరి కోటలో 1630 ఫిబ్రవరి 19న షాహాజీ జిజాబాయి దంపతులకు పుట్టాడు. వీరు మహారాష్ట్రలోని వ్యవసాయ కుంభీ కులానికి చెందినవారు. వ్యవసాయ కులం మొదటి కొడుకు తర్వాత పుట్టిన పిల్లలంతా చనిపోవడంతో ఈసారి జిజాబాయి పుట్టిన బిడ్డను పార్వతి పేరునే శివాజీగా పుట్టగానే పెట్టింది. పార్వతీ దేవత మహారాష్ట్రలోని శివం అనే పేరుతో పూజిస్తారు. శివం అనే పేరు కలిసేలా శివాజీ అని పేరు పెట్టారు జిజాబాయి. శివాజీకి తన తల్లి మొదటి గురువు. ఆమె ఇతర మహిళల పట్ల ఎలా గౌరవంగా ఉండాలో నేర్పింది. తాను పుట్టిన భూమిపైన ప్రజలతో ఎలా ప్రేమగా మెలగాలో నేర్పింది. శివాజీ తండ్రి షాహాజీ ఒక గొప్ప మహారాజు, మరాఠా సామ్రాజ్యాన్ని స్థాపించాడు. శివాజీ తన తండ్రి దగ్గరే అన్ని విల్లు విద్యలు నేర్చుకున్నాడు. రాజనీతి మెలికలను నేర్చుకున్నాడు. శివాజీ సరికొత్త యుద్ధతంత్రాలను తన తండ్రి వద్దే నేర్చుకున్నాడు. అన్నీ కూడా చిన్నతనంలోనే నేర్చుకున్నాడు శివాజీ. శివాజీ తండ్రి షాహాజీ ఒకసారి నిజాం రాజును కూడా ఓడించాడు. తాను గెలుచుకున్న ప్రాంతాల్లో తన సామ్రాజ్యాన్ని నెలకొల్పడానికి ప్రయత్నిస్తుండగా ఇంతలో మొఘల్ రాజు వచ్చి మరొక రాజు అయిన ఆదిల్ షాతో చేతులు కలిపి తెలివిగా షాహాజీని ఓడించారు. దాంతో ఓడిపోయిన షాహాజీ ఆదిల్ షా రాజు ఒక షరతు పెట్టారు. ప్రస్తుతం షాహాజీ పాలిస్తున్న పూణే ప్రాంతాన్ని వదిలి బెంగళూరుకి వెళ్ళిపోవాలని అన్నాడు. ఈ షరతుని షాహాజీ రాజు తన సొంత ప్రాంతమైన పూణేను వదిలి వెళ్తాను, కానీ తన సొంత ప్రాంతాన్ని మరొకరి చేతిలో పెట్టనని, తన కుటుంబమే తమ ప్రాంతాన్ని చూసుకుంటుందని సంధి కుదుర్చుకొని వెళ్తాడు.
ఇక పూణే బాధ్యత అంతా తన భార్య అయిన జిజాబాయికి షాహాజీ అప్పగిస్తాడు. షాహాజీ పూణేను వదిలి వెళ్లే ముందు తన కొడుకు శివాజీకి అన్ని విద్యలను నేర్పి కొంత ముఖ్య అనుచరులతో రాజనీతి వ్యవహారాలను నేర్చుకునేందుకు అన్నింటినీ సమకూర్చి తాను బెంగళూరుకి వెళ్ళిపోతాడు. ఇలా తండ్రికి దూరంగా పెరిగిన శివాజీ తన తండ్రి ఓటములను క్షుణ్ణంగా అధ్యయనం చేసి తక్కువ కాలంలోనే అన్ని యుద్ధ తంత్రాల్లో నిష్ణాతుడై ఎలా అయితే తన తండ్రి స్థాపించిన మరాఠా సామ్రాజ్యాన్ని మరింత విస్తరింపజేసే విధంగా నడుచుకున్నాడు. ఇలా అన్ని విధాలుగా సిద్ధమైన శివాజీ కేవలం తనకు 17 ఏళ్ల సంవత్సరంలోనే తన మొట్టమొదటి యుద్ధాన్ని బీజాపూర్ సామ్రాజ్యంపై ప్రకటించి ఓడించి వారి కోటలను సొంతం చేసుకున్నాడు. తర్వాత మూడో సంవత్సరం కొండనరాజు కోటను గెలిచి తన యుద్ధాన్ని ప్రారంభించి 3 సంవత్సరాల్లోనే పూణే నగరాన్ని తన ఆధీనంలో తీసుకువచ్చారు. ఇక ఇక్కడి నుంచి అసలు యుద్ధాలు, యుద్ధ సంధిలు మొదలయ్యాయి. ఆదిల్ షా రాజు శివాజీ ఎదుగుదలను చూసి సహించలేకపోయాడు. ఇంతలోనే శివాజీ ఏకంగా ఆదిల్ షా యొక్క కోటలను కూడా ఆక్రమించుకున్నాడు. ఓటమిని జీర్ణించుకోలేని ఆదిల్ షా శివాజీని మానసికంగా లొంగదీసుకునేందుకు గాను బెంగళూరులో ఉంటున్న శివాజీ తండ్రి షాహాజీని బంధించి హింసించాడు. ఆ తర్వాత శివాజీ పెద్దన్న కూడా బెంగళూరులోనే ఉండడంతో అతన్ని పట్టుకునేందుకు ఒక సైన్యాన్ని, అలాగే శివాజీని పట్టుకునేందుకు వేల మంది సైన్యాన్ని ఆదిల్ షా పంపగా అన్నదమ్ములు ఇద్దరు కలిసి ఆ సైన్యాలను ఓడించారు. దాంతో శివాజీ తండ్రిని బంధ విముక్తిని చేసుకున్నాడు. ఇలా తన ఓటమిని అంగీకరించని ఆదిల్ షా మరోసారి ఒక పన్నాగం పన్నాడు. యుద్ధ భయంకరుడు అని పేరు పొందిన అఫ్జల్ ఖాన్ అనే రాజుతో చేతులు కలిపి అతన్ని శివాజీపై యుద్ధానికి పంపాడు. అయితే అఫ్జల్ ఖాన్ రాజు ముందుగా శివాజీ బలాలను, బలహీనతలను తెలుసుకుంటున్నాడు. శివాజీ యొక్క మెరుపు దాడులు, గోరిల్లా యుద్ధ పద్ధతులను అఫ్జల్ ఖాన్ తెలుసుకుంటున్నాడు. అయితే శివాజీని ఓడించాలంటే కోటలో అసాధ్యం గనుక శివాజీని ఓడించాలి అంటే ఒక యుద్ధ భూమిలో తప్ప ఓడించలేం అనుకున్నాడు. శివాజీని ఎలాగైనా యుద్ధ భూమిలో తెప్పించేందుకు, శివాజీని రెచ్చగొట్టేందుకు శివాజీ ఇష్టదైవమైన భవానీ దేవాలయాలను అఫ్జల్ ఖాన్ కూల్చివేశాడు. ఇవన్నీ తెలుసుకున్న శివాజీ ఏమాత్రం తొందరపడకుండా శత్రు పన్నాగాలను అర్థం చేసుకుని నేను ప్రస్తుతం యుద్ధానికి సిద్ధంగా లేనని అఫ్జల్ ఖాన్ రాజుని చర్చలకు రమ్మని ఆహ్వానిస్తాడు. దాంతో కోట దగ్గర ఇద్దరు సమావేశం అవ్వడానికి ఒక ఒప్పందం కుదుర్చుకొని అంగీకరిస్తారు ఇద్దరు. ఈ సమావేశం రోజు వచ్చింది. అఫ్జల్ ఖాన్ వక్రబుద్ధి గురించి అవగాహన ఉన్న శివాజీ తన దుస్తుల లోపల ఒక ఉక్కు కవచాన్ని ధరించి ఒక పులి బాకును దాచుకొని సమావేశానికి వెళ్తాడు. ఇక ఇద్దరు కలుసుకొని తమ అంగరక్షకులతో గూడారంలోకి వెళ్ళి చర్చించుకుంటారు. ఆ కోట పేరు ప్రతాప్గఢ్ కోట, పూణేలో ఉంటుంది. అఫ్జల్ ఖాన్ తన వక్రబుద్ధితో తన కత్తిని తీసుకొని శివాజీపై ఒక్కసారిగా దాడికి దిగుతాడు. కానీ శివాజీకి ఉక్కు కవచం ధరించడం వల్ల ఆ కత్తిపోటు నుంచి తప్పించుకుంటాడు. ఇక వెంటనే తన వెంట ఉన్న పులిబాకుతో అఫ్జల్ ఖాన్ పొట్టను ఉగ్ర లక్ష్మీ నరసింహ లాగా చీల్చి చెండాడుతాడు. తన దగ్గరి నుంచి అఫ్జల్ ఖాన్ తప్పించుకొని బయటికి పారిపోతుండగా ఒక్క వేటుకు శివాజీ అతని తెంపి పారేశాడు. ఈ విజయంతో శివాజీ పేరు మహారాష్ట్ర అంతా మారుమోగింది. ఇది గమనించిన బీజాపూర్ సుల్తాన్ ఆదిల్ షా శివాజీని ఎలాగైనా తొక్కి పడేయాలని అనుకుని బలమైన యుద్ధ వీరులుగా పేరు పొందిన అఫ్జల్ పస్తు సైనికులను శివాజీపైకి పంపాడు. శివాజీ తన సైన్యంతో తెలివిగా వారందరినీ చంపి విజయం సాధించాడు. దీంతో ఈ సంఘటన శివాజీ కీర్తి ప్రతిష్టలు భారతదేశానికి తెలిసాయి. దాంతో ఎందరో హిందూ రాజులకు శివాజీ ఒక ఆదర్శవంతమైన రాజుగా నిలిచారు. శివాజీ యుద్ధ విషయాల్లో మాత్రం ఎప్పుడు కొత్త కొత్త పద్ధతులను అవలంబించేవారు. ఓటమి తప్పదు అనిపిస్తే యుద్ధం నుంచి తప్పుకోవాలి, అనుకూల సమయాన్ని చూసుకొని దాడి చేసి గెలవాలి అని ఈ సూత్రానికి శివాజీ ఎక్కువగా నమ్మేవారు. దీన్నే the great guerrilla యుద్ధం అంటారు. తనకున్న పరిపాలన సామర్థ్యంతో రాజులతో ఒక క్రమ పద్ధతి పాలన విధి విధానాలను ప్రవేశపెట్టాడు. శత్రువులను ఓడించడంలో ఎంతో చాకచక్యం ఉన్న ఛత్రపతి శివాజీ తన తండ్రి పాలనలో కేవలం 2000 మంది సైన్యం మాత్రమే ఉంటే దాన్ని 1,00,000 మందికి పెంచాడు మన శివాజీ. శివాజీ తన సైన్యం పట్ల అత్యంత శ్రద్ధ తీసుకునేవారు. దీంతో వారంతా వారు తమ ప్రాణాలను పణంగా పెట్టి యుద్ధం చేసేవారు. సైనికులకు ప్రమాదం ఏర్పడే సమయంలో సైన్యాన్ని అనూహ్యంగా అక్కడి నుంచి తప్పించేవారు. ఇలా వరుసగా ఎన్నో రాజ్యాలను ఓడించాడు మన శివాజీ. ఇలా మరాఠా సామ్రాజ్యాన్ని అన్ని వైపులా విస్తరించాడు. ఇది ఇలా ఉండగా ఔరంగజేబ్ తన మొఘల్ సామ్రాజ్యం విస్తరింపచేయాలనే తన కాంక్షతో మేనమామ అయిన షైస్తా ఖాన్కు 1,00,000కు పైగా సైన్యానికి ఇచ్చి శివాజీని ఓడించి ఆ ప్రాంతాన్ని స్వాధీనపరచుకొని రమ్మన్నాడు. బలమైన ఈ సైన్యాన్ని ముందు శివాజీ సైన్యం తల వంచక తప్పలేదు. దాంతో శివాజీ ఓటమిని ఒప్పుకొని పూణేను వదిలి వెళ్లాల్సి వచ్చింది. గెలిచిన ఔరంగజేబ్ మామ అయిన షైస్తా ఖాన్ పూణే నగరం అంతా ఆక్రమించి ఎప్పటికైనా శివాజీ మెరుపు దాడులు చేస్తాడు అని గ్రహించి పూణే నగరం అంతా కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాటు చేశాడు. ఇలా ఈ యుద్ధం జరిగిన 3 సంవత్సరాలకు గాను 1663లో పూణే నగరంలో ఒక పెళ్లి జరుగుతుండగా శివాజీ మారువేషంలో తన అనుచరులతో వెళ్ళి వారితో కలిసి కోటలోకి చేరి షాయిస్తాన్ ఖాన్ గదిలోకి చేరుకుంటాడు. ఇక శివాజీ షాయిస్తాన్ ఖాన్పై దాడి చేయగా శివాజీ కత్తి వేటుకు షాయిస్తాన్ ఖాన్ 3 వేళ్లు తెగి బయటపడ్డాయి. పక్కనే ఉన్న కిటికీ నుంచి దూకి షాయిస్తాన్ ఖాన్ తన ప్రాణాలను కాపాడుకున్నాడు. ఇలా చివరికి శివాజీ తన సామ్రాజ్యాన్ని దక్కించుకుంటాడు. 1664లో సూరత్ నగరంలో ప్రధాన వ్యాపార కేంద్రంగా ఉండేది. శివాజీ సూరత్పై దాడి చేసి మొఘల్ ధనాన్ని, ఆయుధాలను దోచుకున్నాడు. దోచుకున్న మొఘల్ సంపదతో కొన్ని వేల మందిని కొని తన సైన్యంలో చేర్చుకున్నాడు. ఆ తర్వాత తనను దెబ్బకొట్టిన బీజాపూర్ సుల్తానుల కోటలను కూడా ఆక్రమించుకున్నాడు. ఒక్కొక్కటిగా గెలిచి తన తన సొంతం చేసుకుంటూ వెళ్ళాడు. ఇది చూసిన ఔరంగజేబు ఎంతో ఆగ్రహానికి గురై తన దగ్గర పనిచేస్తున్న రాజపుత్రుడైన రాజా జయసింగ్ని శివాజీపైకి యుద్ధానికి పంపాడు. రాజా జయసింగ్తో యుద్ధం ఓటమిని అంగీకరించిన శివాజీ సంధికి దిగాడు. దాంతో 1665లో శివాజీ ఔరంగజేబు ఆధ్వర్యంలో మొఘల్కి సర్దార్గా ఉండేందుకు అంగీకరించారు. ఇలా శివాజీ చేయడానికి కారణం తన మరొక శత్రువైన బీజాపూర్ సుల్తానును ఓడించేందుకు ఔరంగజేబు సైన్యాన్ని వాడుకోవాలని భావించి ఇలా మొఘల్ తరపున పనిచేసేందుకు ఒప్పుకున్నాడు శివాజీ. తర్వాతి సంవత్సరం అనగా 1666లో ఔరంగజేబు తన 50వ పుట్టినరోజు సందర్భంగా శివాజీని, శివాజీ కొడుకు శంభాజీని విందుకు ఆహ్వానించాడు. వారి ఆహ్వానం మేరకు శివాజీ వెళ్ళగా సభలో శివాజీని సైన్యాధికారుల వెనుకాల కూర్చోబెట్టి అవమానించాడు ఔరంగజేబు. ఈ అవమానాన్ని సహించని శివాజీ ఇక ఇక్కడి నుంచి బయటికి రాగా ఔరంగజేబు సైన్యం శివాజీని, తన శివాజీ కొడుకుని శంభాజీని బంధించారు. నిజంగా ఔరంగజేబు శివాజీని పిలిచి శివాజీని చంపేందుకే ఈ ప్లాన్ పన్నాడు. కానీ శివాజీని చంపితే ఒకసారిగా మరాఠా ప్రజలంతా తిరగబడతారు, అల్లర్లు చెలరేగి రాజ్యమంతా అస్తవ్యస్తమవుతుందని ఆలోచించి కొన్ని రోజులు బంధించి శివాజీని చంపుదామని అనుకున్నాడు. ఇలా కొన్ని నెలల పాటు శివాజీ, శివాజీ కొడుకు ఔరంగజేబు వద్దనే బందీలుగా ఉండిపోయారు. ఇక ఎట్టికెలాగో శివాజీ అక్కడున్న పనివారి వేషంలో తమ వేషాలను మార్చుకొని కొడుకుని పండ్ల బుట్టలో పెట్టుకుని తప్పించుకున్నాడు. ఇలా తప్పించుకున్న శివాజీ చివరికి రాయగఢ్కు చేరుకున్నారు. 2 సంవత్సరాల వరకు శివాజీ మొఘల్స్పై ఎటువంటి దాడి చేయకుండా సంధికి కట్టుబడి ఉన్నాడు. అయినా కూడా మొఘల్స్ సైన్యం వదలకుండా మళ్ళీ శివాజీపై దాడి చేశారు. కానీ ఈసారి తమ ఎత్తులు పారలేదు. వారి అందరినీ శివాజీ ఘోరంగా చిత్తు చిత్తు చేసి ఓడించాడు. మరోవైపు ఔరంగజేబ్ శివాజీ బలహీనవంతుడు అయ్యాడని, తన వల్ల ఎటువంటి ప్రమాదం రాదులే అని అంచనా వేశాడు. కానీ శివాజీ ఎవరికీ తెలియకుండా తన పన్నాగాలను పన్నుతూ ఉన్నాడు. శివాజీ తన సైన్యాన్ని 1,00,000 మందికి విస్తరింపజేశాడు. ఆయుధాలతో, గుర్రాలతో మొఘల్స్ పైన యుద్ధం చేస్తూ ఏ మాత్రం అలసిపోకుండా దెబ్బ దెబ్బ తీస్తూ ఉన్నాడు. చివరికి మొఘల్ సైన్యం శివాజీని ఓడించలేక ఓడిపోయింది. ఇలా తన జ్ఞానంతో ఎన్నో యుద్ధాలు గెలిచిన శివాజీ 1674లో జూన్ 6న రాయ్గఢ్ కోటలో వేద పండితుల మధ్యన క్షత్రియ రాజులందరికీ అధిపతిగా కీర్తి ఇస్తూ ఛత్రపతి అనే బిరుదును ప్రదానం చేశారు. 27 ఏళ్ల పాటు యుద్ధంలో గడిపిన హిందూ రాజుగా ఆదర్శవంతంగా నిలిచాడు మన ఛత్రపతి శివాజీ. విశాలమైన మరాఠా సామ్రాజ్యాన్ని నిర్మించిన ఛత్రపతి శివాజీ 3 వారాల పాటు తీవ్ర విషజ్వరంతో బాధపడుతూ 1680లో జూన్లో ఛత్రపతి మరణించారు. శివాజీ మరణంతో తన కొడుకైన శంభాజీ తన రాజ్యాన్ని చేపట్టాడు. కొందరి అభిప్రాయం ప్రకారం శివాజీ జ్వరం వల్ల చనిపోలేదని, వారి మరణం వెనుక కొందరి హస్తం ఉందని అంటున్నారు. వీరు తెలుపుతున్నది ఏమిటంటే శివాజీకి ఇద్దరు భార్యలు. మొదటి భార్య కొడుకు శంభాజీ. శివాజీ మొదటి భార్య శంభాజీ పుట్టిన 2 సంవత్సరాలకే చనిపోయింది. అందువలన శివాజీ మరొక వివాహం చేసుకోవాల్సి వచ్చింది. రెండో భార్య కొడుకే రాజారామే రాజు అవ్వాలనే కాంక్షతో ఎలాగైనా తన కొడుకును రాజును చేయాలని శివాజీకి అన్నంలో విషం ఇచ్చి చంపేసింది. ఏది ఏమైనా శివాజీ చనిపోయిన తర్వాత తన పెద్ద కొడుకైన శంభాజీనే రాజు అయ్యాడు.
భారతదేశాన్ని పూర్తి ఇస్లాం దేశంగా మార్చాలన్న ఔరంగజేబు యొక్క కల సఫలం కాలేదు. కానీ శివాజీ 1680లో మరణించాక అతనికి ఉన్న భయం తొలగిపోయింది. మంచి అవకాశం లభించింది అనుకున్నాడు. కానీ అయినప్పటికీ కూడా శివాజీ నిర్మించిన ఈ హిందూ సామ్రాజ్యాన్ని తన పెద్ద కుమారుడు శంభాజీ చెక్కు చెదరకుండా పాలిస్తూ తండ్రి ఆశయాలు జీవిస్తూ మొఘలుల పాలకులలో చుక్కలు చూపించాడు. కానీ శంభాజీ తన సొంత వారే ఘోరంగా వెన్నుపోటు పొడిచి ఔరంగజేబుకు బందీగా అప్పగించారు. దాంతో ఔరంగజేబు శంభాజీని ఒంటెలకు కట్టే రాళ్లతో కట్టి అవమానించాడు. హిందూ మతం నుంచి ఇస్లాం మతం మారితే వదిలేస్తానన్నాడు. కానీ శంభాజీ ఇందుకు తల వంచలేదు. శంభాజీని 40 రోజుల పాటు చిత్రహింసలు పెట్టి కన్ను గుడ్డు పీకి బతికి ఉండగానే చర్మం వలిచి చాలా ఘోరంగా నరికి చంపాడు ఔరంగజేబు. అంతేకాదు, చరిత్రలో శంభాజీ వీరత్వానికి తెలియకుండా చేశాడు. కానీ శంభాజీ తండ్రికి తగ్గ కొడుకు, గొప్ప యోధుడు. తండ్రికి ఛత్రపతి శివాజీ అనే బిరుదు ఉన్నట్లే శంభాజీకి కూడా ధర్మవీర్ అనే బిరుదు ఉంది. ఛత్రపతి శివాజీ మరణానంతరం శంభాజీ జీవితం ఎలా గడిచింది, అతనిని ఎవరు ఎలా మోసం చేసి శత్రువులకు అప్పగించారు, శత్రువులు శంభాజీని ఎలా హింసించి చంపారు అనే ఈ విషయాలకు సంబంధించి వీడియోలు కావాలంటే కామెంట్ సెక్షన్లో తెలపండి. మీ అభిప్రాయం ప్రకారం శంభాజీ వీడియో కూడా నేను చేస్తాను. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎంతో కొంత విషయం తెలిసిందని నేను భావిస్తున్నాను. ఈ వీడియో నచ్చితే జస్ట్ లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.